ఎక్స్పీరియన్స్ బాగుంటే ప్రేక్షకులు ఏ రేంజ్లో బ్రహ్మరథం పడతారు అన్నదానికి మిరాయి మరొకసారి ఒక బిగ్గెస్ట్ ఎగ్జాంపుల్గా నిలిచింది అని చెప్పాలి. అందుకనే మరి ఇప్పుడు ఒక్కసారి ఆలస్యం చేయకుండా థియేటర్ నుంచి బయటకు వస్తున్న పబ్లిక్ రెస్పాన్స్ ఒక వీడియో ద్వారా చూసేద్దాము. Can we have the video please?
This was a very sincere attempt. Maximum try చేసాం.
ఎమోషన్ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది, అడ్వెంచర్ ఉంటుంది, ఒక కొత్త వరల్డ్ ఉంటుంది.
జరగబోయేది మారణ హోమం.
The next biggest thing in Tollywood.
Box ఆఫీసులు బద్దలు కొడుతుంది డెఫినెట్ గా.
చాలా బాగుంది, చాలా బాగుంది,
చాలా బాగుంది.
డైరెక్షన్ పగిలిపోయింది.
படம் நல்லா இருக்கு சார், சூப்பராக இருக்கு, பார்க்கலாம் சார்.
சிஜி செம்மையாக இருந்தது, விஷுவல் எஃபெக்ட்லாம் செம்மையாக இருந்தது. இப்போ இந்த படம் வந்து சூப்பராக இருக்கு, பார்க்கலாம்.
पिक्चर नहीं है ये, तबाही है, सुनामी है, अर्थक्वेक है।
हॉलीवुड स्टाइल में बनी हुई फिल्म है।
Very nice film. I think one of the best.
सबसे बेस्ट सीजीआई
അടിപൊളി, CG വർക്കൊക്കെ അടിപൊളിയാണ്.
ആക്ച്വലി നമുക്ക് ഭയങ്കര ഒരു ഇമ്പാക്ട് വരുന്നുണ്ട്, കാരണം ഫുള്ള് കളർഫുൾ ആണ്.
ఒక అవెంజర్స్ మనం చూసి ఎలా అయితే ఫీల్ అయ్యామో, అరే ఇది కదరా భయ్ విఎఫ్ఎక్స్ అంటే, అలాంటి మిస్టికల్ ఎఫెక్ట్స్ ఒక డాక్టర్ స్ట్రేంజ్ వచ్చి మాయ చేస్తున్నట్టు ఉంటది.
ఇలాంటి సినిమా నేను లైఫ్ లో చూస్తా అనుకోలేదు.
రాముని చూపించడం అనేది మామూలు మాట కాదు. నిజంగా చెప్తున్నా, ఆ సీన్ చూస్తే మాత్రం గూస్ బంప్స్ వస్తాయి.
శ్రీరాముడి ఎంట్రీకి థియేటర్ మొత్తం అరుపులు కేకలతోని మారు మోగిపోయి దద్దరిల్లిపోయింది భయ్యా.
లాస్ట్ 20 మినిట్స్ అయితే లిటరల్లీ గూస్ బంప్స్ అన్న సినిమాలో.
థియేటర్ లో ఒక్కరు కూడా మొబైల్ ఫోన్ పట్టల.
డైరెక్టర్ కార్తిక్ ఘట్టమనేని నిజంగా ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు.
సినిమా కిరాకున్నా.
ఊరా మాసింది బ్రో సినిమా మాత్రం.
కేక ప్రతి సీను దుమ్ము లేచిపోయింది.
సూపర్, ఎవ్రీథింగ్, ప్రతి ఒక్కటి కూడా సూపర్.
విజువల్స్ మాత్రం ఆసమ్ అన్న.
వేరే లెవెల్ అన్న, ఎర్ర కొట్టేసిన సినిమా.
ఒక్కొక్క సీన్ మామూలుగా లేదు అసలు, గూస్ బంప్స్ వస్తున్నాయి.
చాలా బాగా అనిపించింది అన్న, చాలా మంచి మూవీ చూసాను అనిపించింది చాలా రోజుల తర్వాత.
ఇంక ఇంటర్వెల్ సీన్, క్లైమాక్స్ అయితే వేరే లెవెల్ ఉంది.
సినిమా అయితే చాలా బాగుంది, విజువల్ వండర్ అని చెప్పుకోవచ్చు.
కార్తిక్ ఘట్టమనేని గారికి పాదాభివందనం. Wow, what a cinematic experience.
Climax high వచ్చి సినిమా ఒక మంచి ఊపుతోటి ప్రేక్షకుడు బయటకు వస్తాడు.
ఒక క్లాసిక్ హాలీవుడ్ అడ్వెంచర్ సినిమాలా ఉంటది.
గూస్ బంప్స్ అనే పదం చాలా తక్కువ. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ స్థాయిని పెంచే cinema.
This is what Tollywood cinema is. చాలా ఎగరేసుకుని చెప్పుకోవచ్చు తెలుగు సినిమా.
కలియుగంలో పుట్టిన ఏ శక్తి దీన్ని ఆపలేదు.
ఇదే మిరాయ్.
వావ్, అసలు సినిమా చూసిన ప్రతి ఒక్కళ్ళు ఏదో బాగుంది అని చెప్పడం కాదు, పారాగ్రాఫులు పారాగ్రాఫులు చెప్తూనే ఉన్నారు, రాస్తూనే ఉన్నారు రివ్యూస్లో. అంటే వాళ్ళకి ఎంత నచ్చి ఎంత ఓపెన్గా వాళ్ళు సినిమా గురించి మాట్లాడుతున్నారు అన్నది ఈ క్లిప్స్ చూస్తేనే అర్థమైపోతుంది. అండ్ డెఫినెట్గా ఈ ప్రభంజనం, ఈ సెన్సేషన్ చాలా కాలం కంటిన్యూ అవ్వబోతోంది, చాలా కాలం గుర్తుండిపోయేలాగా ఉండబోతోందని కూడా అర్థమవుతోంది. Big big congratulations to the whole team of Mirai. Vishwaprasad గారు, మీరు విజన్ చేశారు, నమ్మారు అండ్ ఆ ప్రాజెక్ట్ని మా ముందుకు ఇంత అద్భుతంగా తీసుకొచ్చారు. హార్టియెస్ట్ కంగ్రాచులేషన్స్ టు you అండి. Very very happy for People Media Factory. So yes, మరిక మిరాయి సినిమాలో మనం గుర్తుపెట్టుకునే క్యారెక్టర్స్ చాలా చాలా ఉన్నాయి అని చెప్పాలి. ఒకవైపు తేజ గారు, మనోజ్ గారు ఈక్వల్గా సినిమాని ముందుకు నడిపిస్తూ ఉంటే, జగపతి బాబు గారు, శ్రియా గారు అండ్ అఫ్ కోర్స్ మా police team, proud of our directors as well, <laughs> and of course Getup Seenu గారు, ఇలా చాలా.